సరే చెప్పండి, 6 పెళ్ళిళ్ళ కథ ఏంటి చెప్పండి.
ఒక ఇంటిదాన్ని చేయాలి కానీ వదిలించుకుంటారా?
అంటే ఒకటి తర్వాత ఒకటి ఇలాంటి దుర్మార్గులు తగిలేరు. నువ్వు ఎవరో పాపను బాగా చూసిన వాళ్ళు లేరండి.
అవునయ్యా, జ్ఞానోదయానికి మీకు ఎప్పుడు క్లారిటీ వస్తుంది? 6వ పెళ్లికా, 10వ పెళ్లికా, 20వ పెళ్లికా? మీకు జ్ఞానోదయం ఎప్పుడు అవుతుంది? ఇక్కడ 6గురు మీ అమ్మాయిని హింసించారు అంటున్నారు. కనీసం ఎక్కడో అక్కడ బ్రేక్ ఇవ్వాలిగా. మీ అమ్మాయికి ఎన్ని రకాల జబ్బులు వస్తాయో తెలుసా? ఇలా 6 మందితోటి వెళ్ళి 3 రోజులు కలిసి రావడం అనేది
అమ్మ మాట ఆలకించి అమ్మాయిని చూడండి.
క్రూయాలిటీ తర్వాత సార్, క్రూయాలిటీ కంటే పెద్ద క్రైమ్ చేశారు మీరు. క్రూయాలిటీ ఉందా లేదా మనం డిసైడ్ చేద్దాం.
నోట్లో నాలుగు లేని పిల్లండి.
మాకు అర్థమవుతుంది, మీ నాలుగు ఉంది కదా మాట్లాడడానికి, పెళ్ళిళ్ళు చేయడానికి.
6 పెళ్ళిళ్ళు ఎంత వ్యవధిలో చేశారు? ఎన్ని సంవత్సరాల్లో?
లేదండి, సంవత్సరం సంవత్సరం గ్యాప్లో చేసి.
బా ఏం స్పీడ్ అండి. వచ్చేవాళ్ళు కూడా అలాగే వచ్చారు. ఒక పెళ్లి కొడుక్కి ఇంకో పెళ్లి కొడుకు ఉన్నాడు అన్నది చెప్పకుండానే చేశారుగా, ఇంకో మొగుడు ఉన్నాడు అన్నది చెప్పకుండానే చేశారు
ఇంకా పోయినోటి గురించి చెప్పడం ఎందుకనండి, వీడన్నా తిరంగా ఉంటాడు కదా అని చెప్పి చేసామండి.
కాదు. సో ఎవరికి ఇంకొక బ్యాక్గ్రౌండ్ స్టోరీ లేకుండానే చేసుకుంటూ పోయారు.
అంటే అందరూ తాగిపోతాళ్ళండి, మంచోళ్ళు ఎవరు కదండి.
అసలు ఆయన ఎంత క్లారిటీ చెప్తున్నారు సార్.
అదే ఆవిడ నాలుగు తక్కువ, మీకు నాలుగు ఎక్కువ, అంతే కదా.
పిల్లని కొట్టేసి రాసి పంపించేస్తున్నారండి.
మీదంతా మీ చాకచక్యమే, మీ తెలివితేటలేదు.
కాదనుకోండి, పిల్ల భవిష్యత్తు బాగుంది.
ఎంత డబ్బు వసూలు చేశారు ఇప్పటిదాకా ఈ 5 పెళ్ళిళ్ళు?
వాళ్ళకి ఇచ్చిన 30 లక్షలండి.
30 ఇచ్చావా 6వ పెళ్ళికి? మా నాన్నే
మీరు ఏం చేస్తూ ఉంటారు?
మా అమ్మాయికి పెళ్లి చేస్తుంటాను.
అదే రిపీటెడ్ పెళ్ళిళ్ళు.
మీ అమ్మాయికి పెళ్లి చేయటం, వాళ్ళని భయపెట్టడం, విడాకులు తీసుకోవటం, అక్కడి నుంచి డబ్బులు తీసుకోవటం, దాంతో ఇంకో పెళ్లి చేయటం.
లేదండి, వాళ్ళు తిరంగా ఉండకండి ఇంక పాప.
సార్ ఒక్క డైరెక్ట్ క్వశ్చన్, ఫస్ట్ పెళ్లి విడాకులు అయినాయి కదా, ఫ్రీగా విడాకులు ఇచ్చారా డబ్బు వసూలు చేశారా?
అవునండి. మరి అమ్మాయికి ఇంకా వెనక ముందు ఏమి ఉండదు కదండి.
ఉండదు కదా. ఎంత వసూలు చేశారు?
15 లక్షలండి.
రెండో పెళ్ళికి?
20 లక్షలండి.
మూడో పెళ్ళికి?
10 లక్షలు అంటే ఎక్కువ ఉన్నాడండి.
10 లక్షలు బతికిచ్చారు. నాలుగో పెళ్ళికి?
ఆడేం లేదండి, 8 లక్షలు ఇస్తానని చెప్పేసి ఒక్కట పోయాడండి.
అమ్మయ్య, పెరుగుతున్న కొద్దీ అమౌంట్ తగ్గిద్దని మీకు అర్థమైందిగా.
ఇప్పుడు అన్ని పెళ్ళిళ్ళు కలిపి ఇప్పుడు వసూలు చేస్తారు.
ఇవన్నీ కలిపి దగ్గర దగ్గర 60 లక్షలు వసూలు చేశారు సార్. అందుకని ఈయన దగ్గర నుంచి ఎంత అడుగుతున్నారు మీరు?
మేము ఇచ్చిన 30 లక్షలు ఇచ్చాము.
30 లక్షలు ఇచ్చారా నాన్న?
పిల్ల బతకాలి కదండి మరి.
అంతేలే.
ఎన్ని మేళ్ళు కట్టారండి? మీకు ఎన్ని మేళ్ళు ఉన్నాయి?
ఏమి లేవండి, ఏదో చిన్నది పెంకుటిల్లు ఉందండి.
మిగతాదంతా క్యాష్ ఎక్కడ డిపాజిట్ చేశారు? ఒక్కో పెళ్లి దగ్గర నుంచి వచ్చిన
ఏమి లేదండి, పిల్ల పేరునే 3 ఎకరాల భూమి ఒకటి ఉన్నది అంతే అండి.
కొనేసావా? సూపర్.
అంటే పిల్ల బతకాలి కదండి, ఇంకా
ఆ 3 ఎకరాల భూమి చూపెట్టి.
అవునమ్మా, పిల్ల బతకడానికి పెళ్ళిళ్ళు చేసుకుంటూ కూర్చో.
తల్లి లేదండి.
అమ్మో దేవుడా, ఏం
ఎంతమంది పిల్లలు మీకు? ఆడపిల్లలు?
ఇది ఒక్కరితే అండి.
ఒక్క పిల్ల మీద ఎంత బిజినెస్ చేసావా?
మీ ఆవిడ ఉందండి?
లేదండి, చచ్చిపోయిందండి.
ఉంటే ఇలా అయ్యేది కాదులేండి.
అది ఉంటే ఈ బాధ లేకుండా బాబు నాకు.
అలా కదండి ఇప్పుడు కాదు సార్. అయ్యయ్యా సార్, ఏంటి సార్ ఇది?
ఏడుస్తారేంటి ఆయన?
ఇది కౌంటర్ మాకు. అలా కాదు, ఈ 3 ఎకరాలు ఈ మొత్తం డబ్బుతోనేనా?
జాలి పడిపోతాం అనుకుంటున్నారా?
మీ పూర్వీకుల ఆస్తి కాదు ఇది, ఈ డబ్బుతోనే.
ఈ 6 సంవత్సరాల్లో కొన్న డబ్బేనా?
ఎందుకు ఏడుస్తున్నారు? ఇంకో ఎకరం లేదనా?
కాదండి, పిల్ల భవిష్యత్తు పాడైపోతుంది.
మీ భవిష్యత్ అయ్యా, ఏం భవిష్యత్ అయ్యా?
పాడైపోద్ది అమ్మమ్మ.
మీ ఇద్దరు కలిపి శుభ్రంగా వడ్డీ వ్యాపారం చేసుకుంటున్నారు, ఆస్తులు కొనుక్కుంటున్నారు.
ఏడవాల్సింది
కాదు, చేసిందంతా వీళ్ళు చేసి మళ్ళీ ఆయన ఏడుస్తారేంటి?
సొసైటీకి ఇదే కదా మేడం కావాల్సింది.
మీరు చేసిన తప్పని మీకు తెలియట్లేదా?
అంటే నిదానంగా 100 ఎకరాలు చేద్దాం అనుకున్నాడు, 3 ఎకరాలకి అయిపోయింది బండి.
ఆగిపోయింది, బ్రేక్ దొరికేసింది. పిల్లడు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాడు, పోలీసులు ఎంక్వైరీ చేసి.
కేసులో ఏం వద్దండి, మా 30 లక్షలు మాకు ఇచ్చేస్తండి. మేము
అలాగమ్మా అలాగే
ఏమ్మా 30 లక్షలు ఇచ్చారా మీకు? మీరేమి ఇవ్వలేదంటున్నారు?
మేడం. అక్కడ మీకు సీన్ అర్థం కావట్లా. నాలుగో పెళ్లి వాళ్ళు 8 lakhs ఇచ్చారు, ఐదో పెళ్లి వాళ్ళు 7 ఇచ్చారు. ఇక్కడ కనీసం 30 అన్న లాగుదామని అది 30 ట్రిగర్ వేస్తే కనీసం ఒక 5 లక్షలు 8 లక్షలు రాకపోతాయా అని వాళ్ళ టార్గెట్.
లేదా పాత 2 రానివి కూడా ఇక్కడ కంపెన్సేట్ అవుద్ది, నీకు బోనస్ అబ్బా.
కవర్ చేద్దామని. ఒకే కొడుకులు ఉన్న వాళ్ళని పట్టుకుంటున్నారా మాక్సిమం? వెనకాల బ్యాక్గ్రౌండ్ సరిగ్గా లేని వాళ్ళని ఇలా చూసి.
సొంత ఇల్లు ఉంది మేడం ఒకటి, అందుకు
అదే నాన్న, ఇప్పుడు మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటే వీళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా ఈ పాటికి?
ఆడే మంచోడేం కదండి.
పోలే చెప్పు, వీళ్ళ వీళ్ళ గురించి చెప్పమ్మా. మీరు ఉత్తములు, మీరిద్దరు ఉత్తమ తండ్రి.
ఆ తల్లి కొడుకు ఇద్దరు పిల్లలు కొడేస్తారు. చూడండి మెడ మీద గీతలు ఎలా కొట్టేసింది ఆవిడ, చీపురు కట్టించిన కొట్టేసిందండి.
ఏం చేస్తే కొట్టింది?
ఏ నోట్లు లాగింది ఏమంటారు?
అవును, ఆవిడ చైన్ పట్టుకుని ఉయ్యాలు ఊగిందంట ఈవిడ.
ఈవిడ లాగలేదండి, ఆవిడ లాగేసుకున్నదండి. అక్కడ తగిలేసింది దెబ్బ.
ఏది ఆవిడ ఉయ్యాల ఆవిడే ఊగిందా సార్ చెప్పినట్టు?
అంటే పెనుగుళ్ళట్లో ఆవిడ
చైను ఆవిడ చేతికి అడ్డొచ్చింది, గబుక్కుని తగిలిన చేతికి పుసుక్కలు లాగేసింది ఈవిడ. పోన్లేమ్మా.
వామ్మో.
కాదమ్మా, ఎందుకంటే మీ అత్త కొట్టిందంట, చీపురుతో కొట్టిందా?
అవును సార్, అవును సార్.
నువ్వేం చేస్తే కొట్టింది?
తలనొప్పి వచ్చింది, పడుకున్న లేగలేదని కొట్టేసిందండి.
అయ్యి ఆవిడని చెప్పనండి, ఆవిడ కదా తన్నులు తినింది.
రోజు ఆ కిటికీలో చూస్తావా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో?
ఆవిడకి
పనంతా చేసి అలసిపోయి పండుకుంటే వచ్చి కొట్టు.
రోజు గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుతుంది మేడం.
ఎవరితో మాడుతావు? ఫోన్లు మాడుతూ ఉంటే గంటలు గంటలు.
మా డాడీకి ఒక్కనికే ఫోన్ చేస్తే ఎవరికి ఫోన్ చేయను మేడం.
చాలు, ప్లానింగ్ ఆఫ్ ఇది ఉండాలి కదా. ఏం చేయాలి నెక్స్ట్, ఏం చేయాలి నెక్స్ట్ రోజు, ఏం చేయాలి ఇవాళ, ఏం చేయాలి ప్లాన్. పైగా ఇక్కడ 6 months అయిపోయింది, అన్ని త్వర త్వరగా క్లియర్ అయినాయి.
పిల్లలకు బాగాలేదని ఫోన్ చేసుకోవడం కూడా తప్పేనట్టండి, బాగాలేదని చెప్తుందండి.
అంతవరకు కాదులే, నెక్స్ట్ డే ఎలా ఉండాలన్నది కూడా మీరే చెప్తారు కదా, వీడితో ఉండాలో ఊడాలో చెప్తారు కదా. ఫైనల్గా 30 కావాలో 20 కావాలో చెప్పేది కూడా మీరే కదా.
మాకు వద్దండి, పడలేమండి వాళ్ళతో. మా 30 లక్షలు చెప్తే మేము వెళ్ళిపోతామండి.
30 అక్కర్లేదు, వెళ్ళిపోండి.
పిల్లల బతుకు సరిపోద్దండి.
మీరున్నారుగా చూసుకోవడానికి మీ అమ్మాయిని.
30
నేను రోజులు ఉంటానండి, గట్టుకుంటే 2-3 సంవత్సరాలు నేను చచ్చి
నానా మీ మీ ఆవిడ లేదన్నారు కదా, మీరు ఎందుకు సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలా?
పిల్లలు చూసుకునే వాళ్ళు ఉండరానండి.
ఆహా, లేదా ఆ అమ్మాయి కూడా కేసులు వేస్తే బాబు ఇవ్వాలి, ఇదేదో ప్లాన్ బాగుందని పిల్లని పెట్టుకుని బిజినెస్ స్టార్ట్ చేసావా?
అలానే కదా, నోట్లో నాలుగు ఎలా బతుకుద్దానండి.
పెళ్ళిళ్ళ బిజినెస్.
మీకేమన్నా అలవాటు ఉందా?
లేదండి,
ఏం లేవు, అలవాట్లు లేవు.
ఏమా నీకన్నా బుద్ధి ఉందా? మీ నాన్న ఏం చేస్తున్నాడని నీకు అర్థమవుతుందా? అంత నోట్లో నాలుగు లేకుండా ఎట్లా ఉన్నావు తల్లి? సొసైటీ చూస్తున్నావుగా, ఆయనకేదో పెచ్చెక్కి నీకు పెళ్ళిళ్ళు చేసుకొని డబ్బులు వసూలు చేస్తుంటే నీకు అర్థం కావట్లేదా? ఇదో టైప్ ఆఫ్ బిజినెస్ నడుస్తుంది నాన్న దగ్గర అని. దీనికి మళ్ళీ లైసెన్స్డ్ పెళ్లి. మీరు ఒకవేళ పెళ్లి చేసుకోకుండా ఉంటే దీన్ని ఏమని మాట్లాడతారో అర్థమవుతుందా నీకు? బుద్ధి లేదా? ఆయన పెళ్లిళ్ళు చేస్తుంటే నువ్వు చేసుకుంటే వెళ్తున్నావు, నంగనాచిలాగా కూర్చున్నావు.
మాకు న్యాయం జరిగితే సరిపోద్దండి.
మిమ్మల్ని జైలుకు పంపించాల్సిన కేసు అమ్మా, న్యాయం కాదు.
ఏం జరగాలి?
ఆవిడ కాదు, ఇప్పుడు ఆవిడ సీన్ ఏంటో అర్థమైంది. మిమ్మల్ని జైలుకి పంపించాల్సిన కేసు, స్ట్రాంగ్ కేసు మేడం ఇది. మరీ ట్రెండ్ ఇదయింది.
తను తాగేసి వచ్చి పిల్లలు కొడేస్తున్నాడండి, రోజు కొట్టడండి, రోజు ఫోన్ చేసి చెప్తాడండి.
ఏం తమ్ముడు తాగుతావా?
అప్పుడప్పుడు సార్. అంటే జాబ్ టెన్షన్‌లో
తాగినప్పుడల్లా కొడతావు పోనీ అప్పుడప్పుడే.
కాపురం చేయమని అడిగితే ఆమేమో
పెళ్లి చేసుకున్న తర్వాత కాపురం చేయదటండి, అమ్మ మాటలకించి పిల్లల దగ్గర రాడండి.
బాగానే వచ్చిందంటే అతను చూశాడంట మీ దగ్గరికి. ఏంటి
చాడీలు చెప్పుకుంటారు సార్. ఒకళ్ళ మీద ఒకళ్ళు చాడీలు చెప్పుకుంటారు.
ఎవరు చాడీలు?
ఇప్పుడు మా మీద వాళ్ళకి చెప్తారు. వాళ్ళ మీద మాకు చెప్తారు.
ఎవరు అతనా? అది కదయ్యా, నువ్వు తాగొచ్చినప్పుడల్లా ఆవిడ సంసారం రావట్లేదని కొడతావా?
నేను కొట్టా.
మా ఊర్లో పెద్దలు కూడా చూపించామండి, ఇలాంటి వాడి దగ్గర కాపురం చేయలేదు పిల్లల్ని తీసుకొచ్చని చెప్పేసి అంటే తీసుకొచ్చేసాం
ఏది పెద్దలు చెప్పారా మీ ఊరు పెద్దలు?
అండి.
ఓసారి ఫోన్ మాట్లాడిచ్చాం, మా పెద్దలందరికీ అవార్డు ఇద్దాం.
మరి మీరు 30 లక్షలు ఇచ్చినప్పుడు ఆ పెద్దలు వచ్చారా సాక్ష్యం కింద?
లేదండి, మా అల్లుడు కూతురే కదండి, బాగుపడతారు కదండి, మామూలుగా ఇచ్చేసాను.
మామూలుగా అలా ఇచ్చేశారు,
పెద్ద మనుషులు లేరు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేదు, నువ్వు ఇచ్చావనగానే కోర్టు నమ్మేయాలా, పోలీసులు నమ్మేయాలా, ఇక్కడ కూర్చున్నా మేము నమ్మాలి.
ఖర్చులకి ఇచ్చేశారు అంతే. ఇంతకు ముందు మొగుడు
అబ్బాయి ఆల్రెడీ ఇక నుంచి కొట్టడు, తాగడు, ఏమీ చేయడు, వాళ్ళ అమ్మ కూడా ఉండదు. కాపురం చేయమని చెప్ప,
వద్దండి, చేయదండి, చంపేస్తాడండి, అద్దరు ఏకమే చంపేస్తాడు పిల్లల్ని.
మేము ఉంటాం.
లేదండి చంపేస్తాడండి,
పోనీ 30 లక్షలు ఇచ్చేస్తారు వాళ్ళు మీకు తిరిగి, అప్పుడు కాపురానికి ఓకేనా?
వద్దులండి, ఇంకా బతకనివ్వడండి.
30 లక్షలు వచ్చినాక కుర్రాడు.
30 lakhs మనకి ఇక్కడ టార్గెట్
ఆయన తాగొస్తాడు అన్న అప్పుడప్పుడు. తాగి గొడవ పెడతాడు.
నానా ఇవన్నీ మీ ఇద్దరి మధ్య కలిసి ఉంటాము అంటే మాట్లాడతాం. ఇక్కడ విడిపోయే కేసులో వాళ్ళు ఒక క్రైమ్ చేసి ధైర్యంగా 30 లక్షలు అడుగుతున్నారు. వాళ్ళు ఇచ్చాము ఇచ్చాము అని. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కోర్టులో కేసులు ఫైల్ చేస్తే కోర్టులో 5-5 సంవత్సరాలు తిరగాల్సి వస్తుంది, ఎంతో కొంత ఇవ్వకపోతారా అని తెలివితేటలు.
మిగతా వాళ్ళు
మిగతా 5గురు వదిలించుకున్నారు. మీరు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారుగా, ఏం చేయాలో మాట్లాడుతూ ఉండండి.
కోర్ట్‌లో అది పోలీస్ స్టేషన్‌లో అన్ని ఫైల్ అయితే ఇంకా బయట ఇంకెన్ని జరిగాయో మాకు తెలీదు కదా మేడం.
అదేలేమ్మా,
ఫిక్స్డా? 30 ఇస్తే కానీ లేగరా మీరు? ఇంకేమన్నా ఉందా ఇంకో మాట?
అంటే మేము ఇచ్చిన డబ్బులండి, మాకేం యాక్షన్,
పోన్లేండి, అంత ఇచ్చే పొజిషన్లో లేరు. ఎంత ఇస్తే ఓకే మీకు?
ఏంటో.
పిల్లలు బతుకుద్దానండి.
అంటే బేరం ఆడుతున్నారు సారు, చెప్పాలి.
అంటే పెళ్లి ఖర్చులు వాళ్ళే పెట్టుకున్నారు.
నువ్వేమో చాలా వలేస్తూనే ఉన్నారు, మాకు ఒక ఇల్లు ఉందండి, ఒక ఎకరం ఉందండి, అన్ని మొత్తం లెక్క అంతా చెప్తున్నా అమ్మాయి.
అట్లా నెమ్మదిగా అమ్మ దగ్గర వివరాలన్నీ తెలుసుకున్నారు సార్.
ఓ సంబంధం ఇచ్చేటప్పుడు చెప్తాం కదమ్మా ఇన్ఫర్మేషన్, కుటుంబం ఎలా ఆస్తులు ఏమిటనే చూసే చేశారు. వాళ్ళు ఏమి ఇవ్వలేదని మాకు అర్థం అవుతుంది. ఆయనకి 30 లక్షలు కావాలట ఇప్పుడు ఆ అమ్మాయిని వదిలేయడానికి. మీరు అక్కడికి దానికి భయపడే కదా ఇక్కడ దాకా వచ్చారు.
మా పోలీస్ కేసు అయితే మళ్ళీ
మీరు ఒకడే కొడుకుని కనిపెట్టారు వాళ్ళు. నీ వెనకాతలు ఉన్న ఆస్తుల గురించి కనిపెట్టారు, మొత్తం అన్న పూర్వపరాలు అని కనిపెట్టారు. మీరు వాళ్ళు కనుక్కున్న దాంట్లో పావు వంతు కనుక్కోలేదు. మీరు చెప్తున్నాను బేసిక్, ఆ ఇంటికో ఈ ఇంటికో ఒక రెండు మాటలు క్వశ్చన్ అడిగితే కనుక ఎవడో చెప్తాడు. వీళ్ళు పడినటువంటి జాగ్రత్త ఏంటి అనేది మీకు తెలుసు. ఒక పెళ్ళికి తెలియకుండా ఇంకో పెళ్లి తెలియకుండా ఇంకో పెళ్లి చేశారు అంతేగాని ఊరు వాడికి తెలియకుండా అయితే పెళ్ళిళ్ళు చేయలే. అందరి పెళ్ళి బాగానే చేశారు. ఎందుకంటే మీరే అన్నారు పెళ్లి ఖర్చు వరకు వాళ్ళు పెట్టుకున్నారంటే కనుక ఓ 10 మందినో 100 మందినో పిలిచి ఉంటారు. ఆ 10 మందిలోనూ 100 మందో మీకు ఒక్కడు కూడా ఎందుకు దొరకలేదు అన్నది మాకు అర్థం కావట్లేదు.
వాళ్ళైతే అప్పుడేం చెప్పలేదు సార్.
ఎవడో వచ్చి చెప్పడయ్యా, ఎవడికి కావాలి భోజనం పెడతారు.
అంటే మాటల్లో మాట వరుసకైనా ఇప్పుడు మా బంధువుల్లో కూడా అడుగుతారు కదా!
మేము మంచోళ్ళమండి. పిల్లలకి ఒకటి అంటే వదిలి కోపం.
సరేలేండి, మీరు చెప్పారు కదా మీకు కావాల్సిన.
పిల్లలు సరిగా చూసుకోలేదు, అందుకని వదిలించేస్తామండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.